Yes, welcome back to Eye TV Entertainments. Koratala Siva దర్శకత్వంలో జూనియర్ NTR, Janvi Kapur కలిసి నటించిన దేవర సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా టీజర్, ట్రైలర్స్, కట్స్ అన్నీ కూడా సినిమా మీద అంచనాలను మరింతగా పెంచేశాయి. ఇక ఈ సినిమా ఎలా ఉంది అనేది రివ్యూలో చూద్దాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ సినిమా కథలోకి వెళ్తే నిఘా వర్గాల హెచ్చరికతో 1996లో యతి అనే ఒక గ్యాంగ్స్టర్ పట్టుకునేందుకు శివం ఏపీ తమిళనాడు బోర్డర్లో ఉన్న రత్నగిరికి వెళ్తాడు. యతి కోసం వెళ్లిన శివం అదే ప్రాంతానికి చెందిన దేవర గురించి సింగప్ప ద్వారా తెలుసుకుని షాక్ అవుతాడు. చిన్నప్పుడే సొరచేపను చంపి ఒడ్డుకు తెచ్చేంత తెగు ఉన్న దేవర తన వాడైన రాయప్ప, బైరా, కుంచ, కోరాతో కలిసి పెద్ద పెద్ద షిప్స్ మీద మురుగు కోసం దొంగతనాలు చేస్తూ ఉంటారు. అలాంటి దేవర ఒక దొంగతనం చేస్తున్న సమయంలో మనసు మార్చుకొని ఇక నుంచి దొంగతనాలు చేయకూడదని ఫిక్స్ అవుతాడు. అయినా వినని తన వారిని భయపెడతారు. ఆ భయం దెబ్బకు వాళ్ళు మళ్ళీ తప్పుడు పని కోసం సముద్రం ఎక్కాలి అంటే భయపడతారు. అంతలా భయపెట్టేందుకు దేవర ఒక కీలక నిర్ణయం తీసుకుంటాడు. ఆ నిర్ణయం ఏమిటి? అందరినీ భయపెట్టే దేవర కొడుకు వర ఎందుకు భయస్థుడిగా మారతాడు? వరను పెళ్లి చేసుకునేందుకు తంగం ఏం చేసింది? అసలు దేవర మాటకు బైరా ఎందుకు ఎదురు చెప్తాడు? చివరికి శివంకి ఎతికి దొరుకుతాడా లేదా అనే విషయాలు తెలియాలి అంటే సినిమాను చూడాల్సిందే. ఇక దేవర సినిమా మొదలుపెట్టినప్పటి నుంచే ఇది పూర్తిగా ఫిక్షనల్ స్టోరీ అని, ఫర్గాటన్ ల్యాండ్స్ని ఆధారంగా చేసుకొని చేస్తున్న సినిమా అని Koratala శివ చెప్తూనే ఉన్నారు. సినిమా మొదలైనప్పటి నుంచి ఆయన చెప్పిన మాటలు నిజమే అనిపించేలా సాగింది. ఒక ఊహాజనిత ప్రాంతాన్ని సృష్టించి తన కథకు కావాల్సిన ఎత్తుగళ్లను చాలా ఆసక్తికరంగా ఎత్తుకున్నాడు Koratala శివ. ఈ మధ్య కాలంలో బాగా వర్కౌట్ అవుతున్న ఎలివేషన్స్ ఫార్ములాని నమ్ముకున్నట్లే అనిపించింది. ఒక వ్యక్తిని వెతుకుతూ పోలీస్ గ్యాంగ్ రావడం, ఆ వ్యక్తికి సంబంధం లేని మరో వ్యక్తి గురించి ఎలివేషన్ ఇవ్వడంతో సినిమా మొదలవుతుంది. అసలు దేవర ఎవరు, దేవర నేపథ్యం ఏంటి, ఎందుకు దేవర ఇక మీదట తప్పు చేయడానికి ఫిక్స్ అయ్యాడు లాంటి విషయాలను చాలా ఆసక్తికరంగా చూపించడంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యాడు. నిజానికి ఫస్ట్ హాఫ్ మొత్తం అన్ని విషయాల కంటే ఫ్రీ ఇంటర్వెల్ బ్యాగ్ మొత్తం అదిరిపోయేలా ప్లాన్ చేసుకున్నాడు. సినిమా కథను, దేవర క్యారెక్టర్ను ఎస్టాబ్లిష్ చేసేందుకు చాలా సమయం తీసుకున్నాడు Koratala శివ. ఒక పక్క డైలాగులతో మరో పక్క యాక్షన్తో సినిమాని ఎలివేట్ చేసే విషయంలో బాగా వర్కౌట్ అయిందని చెప్పొచ్చు. ఫస్ట్ హాఫ్ పూర్తి చేసి సెకండ్ హాఫ్ మొదలైన తర్వాత రెండో NTR ఎంట్రీ కథ తర్వాత సగంలో వేగం తగ్గిన ఫీలింగ్ కలుగుతుంది. ఇక Janvi కపూర్ ట్రాక్ కొంత క్రింజ్ అనిపించినా ఆమె కాంబినేషన్లో ఉన్న సాంగ్స్ మాత్రం ఎంజాయ్ చేసేలా డిజైన్ చేశారు. ఫస్ట్ హాఫ్తో పోలిస్తే సెకండ్ హాఫ్ కొంచెం ల్యాగ్ ఫీలింగ్ కలుగుతుంది. కానీ క్లైమాక్స్ విషయంలో మాత్రం సినిమా రెండో పార్ట్ కోసం వదిలిన లీడ్ ఆసక్తికరంగా రేకెత్తించేలా ఉంటుంది. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనే బాహుబలిలో ఆసక్తి రేకెత్తించిన విధంగానే ఈ సినిమాలో కూడా ఒక అనుమానం రేకెత్తించే విషయంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యాడు.
ఇక నటీనటుల విషయానికి వస్తే జూనియర్ NTR దేవర వర అనే పాత్రలో తనదైన శైలిలో ఎలివేషన్స్ చూపించాడు. అయితే జూనియర్ NTR వేషధారణ విషయంలో మరింత జాగ్రత్త తీసుకుని ఉంటే బాగుండేది అనిపిస్తుంది. ఓ పక్క దేవరగా మరో పక్క వరగా NTR ద్విపాత్రాభినయంతో అదరగొడతాడు. అయితే Janvi కపూర్కి NTR తో కాంబినేషన్ సీన్స్ చాలా తక్కువ, ఉన్నంతలో ఆమె పర్వాలేదు అనిపించింది. ఇక విలన్గా నటించిన సైఫ్ అలీఖాన్ మాత్రం జూనియర్ NTR ను ఢీకొట్టే విధంగా ఒక రేంజ్లో నటించాడు. ముఖ్య పాత్రలో నటించిన ప్రకాష్ రాజ్, కళయసరణ్, ఇంకా షేన్ చాంగ్ చాకో, శ్రీకాంత్, శృతి మరాఠీ, మురళీ శర్మ, అభిమన్యు సింగ్ లాంటి వాళ్ళు తమ పాత్రల పరిధి మేరకు ఆకట్టుకున్నారు. నిజానికి ఈ సినిమాలో చాలా మంది పాత్రధారులు ఉన్నారు. వాళ్ళను గుర్తుపెట్టుకోవడం, వాళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోవడం కూడా సినిమా మొత్తం మీద అతిపెద్ద టాస్క్. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే సినిమా మొత్తానికి హీరో జూనియర్ NTR అయితే టెక్నికల్ విషయం మొత్తానికి అనిరుద్ హీరో అని అనిపించాడు. సాంగ్స్ ఇప్పటికీ ఎలాంటి టాక్ తెచ్చుకున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో మాత్రం ఒక రేంజ్లో అదరగొట్టాడు. ఇక అనిరుద్ తర్వాత మార్కులు కొట్టేసింది మాత్రం యాక్షన్ కొరియోగ్రాఫర్స్. నీటిలో ఫైట్స్తో పాటు సముద్రం ఒడ్డున డిజైన్ చేసిన ఫైట్స్ కూడా ఒక రేంజ్లో పేలాయి. ఇక సినిమాటోగ్రఫీ కూడా సినిమా అందాన్ని మరింత పెంచేలా చేశాయి. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్స్తో పాటు డ్యాన్స్ విషయంలో సినిమాటోగ్రఫీ బాగా వర్కౌట్ అయింది. ఇక కంప్యూటర్ గ్రాఫిక్స్ కోసం మరింత సమయం వెచ్చించి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. ఇక ఫైనల్గా ఎలాంటి అంచనాలు లేకుండా థియేటర్కి వెళ్తే దేవర అలరిస్తాడు. Thank you for watching this video.